హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to Shama cooking and vlogs. ఇప్పుడైతే సైరీ కోసం అయితే లేచాను ఫ్రెండ్స్. సో అమ్మ అయితే లేవలేదు, సో నేను ఒక్కనే లేచాను. టైం అయితే అయిపోయింది. సో తొందర తొందరగా అయితే ఏదో ఒకటైతే తినేద్దాము, ఫైవ్ మినిట్సే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏమంటారు, ఏం తింటాం ఏంటి అనేది చూద్దాం మనము. టైం అయితే అస్సలు లేదు. జస్ట్ ఇప్పుడు మనం తినేయడం, తహజుద్ కూడా చదువుకోలేదు. సో ఫస్ట్ అయితే మనం తొందర తొందరగా అయితే తినేద్దాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రైస్ ఇంకా ఏమంటారు నైట్ చేసిన ఫిష్ కర్రీ అయితే ఉంది. ఇదైతే తినేసి వాటర్ అయితే తాగిస్తా. చాయ్కి ఏం పెట్టుకోను, ఇది తినడానికి టైం లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇదైతే తిని మీతో అయితే కలుస్తాను ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నిలబడే తినేస్తున్నా. సో టైం అయితే అస్సలు లేదు, వన్ టూ మినిట్స్ ఉంది. ఇదైతే తినేసి నీళ్ళైతే తాగేస్తా. తినేసిన గబగబా అన్నం అయితే సైరన్ కూడా అయిపోయింది, తింటుంటేనే అవుతుంది. సో అదైతే వేసుకున్నది అయితే ఫినిష్ చేసి నీళ్ళు అయితే తాగేసిన. సో అసలు అనుకోలేదు ఇలా అవుతుందని, అసలు నిద్ర మేల్కొని రాలేదు. నైట్ లేట్గా పడుకున్నా. ఆ అమ్మ లేస్తే లేపేది, లాస్ట్కి అక్క లేపింది. ఎప్పటి నుంచో లేపుతుందంట కానీ అసలు నిద్రలో అర్థం కాలే. సో లాస్ట్కి అయితే లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి అయితే తినేసిన. రోజు అయితే మిస్ అవ్వద్దని, ఆల్మోస్ట్ మిస్ అయిపోయింది అనుకున్నా. తింటుంటేనే సైరన్ అయింది. సో అదైతే ఫినిష్ చేసేసి నీళ్ళు అయితే తాగేసాను. సో చూద్దాం ఇంకా ఈరోజు ఏమంటారు రోజా ఎట్లయితే ఏంటి అనేది. సో ఈరోజు ఇంకేంటి, అమ్మ హౌస్ క్లీనింగ్ కూడా అన్నారు చేద్దామని. ఇంకా అస్సలు ఇక్కడ తినలే తినలే మరి హౌస్ క్లీనింగ్ ఏమైంది ఏందనేది చూద్దాము. సో ఇంకా నమాజ్కి అయితే టైం అయితే ఉంది, అజాన్ అయితే వెళ్ళిపోయి నమాజ్ అయితే చదువుకుని వద్దాం. సో లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఎట్లనో ఉంది నాకు, అమ్మ లేవలేదు. సో ఇవి పెద్ద రోజాలు అంటారు. సో ఈ విధంగా సైరీ అవ్వడము ఏమంటారు, తహజుద్ చదువుకోలేదు, సరిగ్గా తినలేదు, తినేటప్పుడు సైరన్ అయిపోయింది. సో ఇంకా తప్పైనా ఒప్పైనా దేవుడు అనేటోడు క్షమించేస్తాడని నేనైతే ఫాస్టింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నా. సో ఏం చేస్తాం, అప్పుడప్పుడు అయితే ఇలా. సో దేవుడు ఏమంటారు మనందరి తప్పులు క్షమించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాము. సో చాలా అంటే ఎట్లనో అనిపిస్తుంది, అరే ఏంటి పెద్ద రోజుల టైంలో ఇట్లా అవుతుంది. ఇప్పుడైతే అజాన్ అయితే అవుతే వెళ్ళి నమాజ్ అయితే చదువుకొని వచ్చి ఆ తర్వాత అయితే మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. సో అజాన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే వెళ్ళి ఏమంటారు నమాజ్ అయితే చదువుకొని అయితే వచ్చేసాను, ఫజర్కి నమాజ్. సో టైం అయితే అయిపోయింది, మనం అయితే మస్జిద్కి అయితే వెళ్ళి నమాజ్ అయితే చదువుకొని అయితే వచ్చేద్దాం.
అందరికైతే గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బట్టలన్నీ మడతేసి ఇవి సర్దేస్తే అయిపోద్ది. కొద్దిగా కింద బట్టలు మట్ మట్టుకే సర్దుకుంటున్నాము, మొత్తం పైన అయితే ఏం సర్దుతలేమండి. చూడండి ఇంత మట్టుకే మొత్తం అయితే అయిపోయినాయి. ఇంట్లో అయితే ఏం టిఫిన్ చేయలేదండి. ఇప్పుడే ఇడ్లీ అని వస్తే ఇడ్లీ దోశ తీసుకున్నారు పిల్లలు, మా అమ్మ వాళ్ళైతే తిన్నారు. ఇది మా హస్బెండ్ కోసము. ఇక ఇక్కడ వచ్చేసి అయితే చేపల కర్రీ ఉంది.
ఈ మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి, చేసేస్తా ఇవాళ. నాకు కొద్దిగా ఓపిక లేక రోజా కూడా ఉండలేదు ఫ్రెండ్స్, ఏం అనుకోకండి. ఎందుకు అసలు లేవలేదు, ఏం ఒంట్లో బాగలేదండి. ఈ మొత్తం అయితే చిన్న చిన్నగా అయితే క్లీన్ చేస్తాయి కింది మటుకు, ఇవన్నీ సర్దేస్తానండి. చూడండి మా పెద్దాయనకైతే ఫుల్ ఫీవర్ అండి. రాత్రి నుంచి అసలు పాపము చేయి నొప్పి అయింది, అసలు అన్నం తినలేదు. నిన్న ఏందో అనుకున్నా, ఇవాళ స్కూల్ ఉంది, ఆయన డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందండి రేపు అయితే, మరి ఏమైందో ఏమో. ఇప్పుడే కొద్దిగా ఒక రెండు రెండు ఇడ్లీలు తిని సిరప్ అయితే వేసింది మా పాప. హాయ్ బోలో బేట. చూడండి పాపం ఓపిక లేదు. మా చిన్న ఆయన చూస్తున్నాడు కానీ ఇప్పుడు ఆయనకు చూపించలేను, బరిబాతులు ఉన్నాడు. ఇక్కడైతే చూడండి ఇక బట్టలు అయితే ఉతుకుతున్నాను, బెడ్షీట్లు బెడ్షీట్లు అన్నీ అయితే ఉతికేస్తున్నాను. ఇక్కడ కొన్ని ట్రైన్ కూడా అయిపోయినాయండి చూడండి. ఇదిగో నైట్ అయితే ఈ రెండు ఉతికేసాను, చిన్న చిన్నగా చేసుకుంటున్నాను పనులన్నీ. ఈ బట్టలన్నీ ఉతికేటివేనండి. ఇవాళకైతే క్లీన్ చేసేస్తాను మొత్తము. ఇది ఇప్పుడే మా హస్బెండ్ తీసుకొచ్చారు రేషన్ బియ్యము. సన్న బియ్యం అన్నారు కానీ ఎక్కడున్నాయి సన్న బియ్యం, ఏం లేవు ఫ్రెండ్స్, దొడ్డు బియ్యం ఇవి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఈ బట్టలు అయితే అయిపోతుందండి ఉతకడము. బెడ్షీట్లు అన్నీ అయిపోయినాయి చూడండి, ఇంకా అందులో అయితే అవుతున్నాయండి. ఇక అవైతే ఆరేయాలి. బట్టల పని అయితే అయిపోయింది చూడండి. ఈ బెడ్షీట్ పెద్దది, ఇది కూడా ఉతికేసాను. ఇంకా గేట్ల మీద కూడా కొన్ని వేసిన చూడండి, ఇంకా అయిపోద్దండి. వాటర్ కూడా కొన్ని కొన్ని వస్తాయి, ఇక కొన్ని కొన్ని వాడుకుంటున్నాను. ఇంకోటి మీకు ఒకటి చిన్నది చూపియాలి చూడండి, బుడ్డి వంకాయ అండి, ఒక్కటి ఒకటి పడ్డది. అసలు చాలా మంచిగా అనిపిస్తుంది చూడండి.
ఏం చేస్తున్నావు మమ్మీ?
కడిగేసుకున్నాను, అయిపోయినాయి బట్టలు. కడిగి ఆ సెల్ఫ్లో పేపర్ మార్చేస్తే
మరి ఎందుకు కడగటం అంట్లు? ఎందుకు కడగాలి అంట్లు?
పండుగే కదా, నేను కూడా రెండు రోజులు వస్తా అని చెప్పిన కదా, మళ్ళీ అక్కడ రెండు రోజులు అయితే పండుగ దిగబడతారు.
ఇగో ఇక్కడైతే ఒక ఒకవైపు వాషింగ్ మిషన్ అయితే నడుస్తూనే ఉంది ఫ్రెండ్. బట్టలు అయితే అయిపోయినాయి,
కిందియే ఉన్నాయి.
ఇవి డైలీ బట్టలు. ఇప్పుడు ఈ అంట్లు అయితే అయిపోతున్నాయి.
అయిపోతే ఏమంటే కొన్ని పైన అయితే
అదే క్లీన్ చేసినాయి కానీ జస్ట్ విమ్ లిక్విడ్ పెట్టి అయితే కడుక్కుంటున్నారు కింద మట్టే. నెక్స్ట్ అయితే నా రూమ్ కూడా అయిపోయింది, చూపిస్తాను. ఇక్కడైతే చూడండి బట్టలు అయితే మా అమ్మమ్మ మడత పెట్టిస్తే నేనే పెట్టుకున్నాను అనమాట. కొద్దిగా హెల్ప్ చేయమ్మమ్మ అంటే పొద్దు పొద్దున్నే కొంచెం మడత పెట్టి అయితే ఇచ్చారు. ఒక్క సెల్ఫే గలీజ్ గలీజ్గా ఉండే పిల్లలది, ఏదో పెట్టేసిన, ఇంకా అంతే, ఎక్కువ ఏం చేసుకోలేదన్నమాట. సింపుల్గా అయితే అయిపోనిస్తున్నాం, మొన్ననే క్లీన్ చేసాం కదా అని చెప్పి.
ఇక్కడైతే చూడండి వీళ్ళు ముగ్గురు, ఈయనైతే పడుకొని ఉన్నాడు సైరీ చేసి. వీళ్ళిద్దరిని అయితే ఈడ వేసిన, ఈయనకు జ్వరం వచ్చింది. టిఫిన్లు చేసిర్రు ఇద్దరు. ఇట్లుంది కిచెన్ పరిస్థితి అయితే. కొంచెం పేపర్లు అయితే మార్చేస్తారంట. నాకు చేతనైనా మటుకు హెల్ప్ చేస్తున్నా మమ్మీకి. వంట అయితే ఏం లేదు, ఇప్పుడు ఇదే కర్రీతో ఆటలోనే అయితే తినేస్తాము. అది పొద్దున్న బయట తీసుకున్న టిఫిన్స్, చట్నీ అనుకుంటా. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడైతే నడిచేది. పైన అయితే మొన్ననే కడిగాం కదా, వన్ మంత్ కూడా కాలేదు, వద్దన్నాం మేమైతే.
ఏం చేస్తున్నావు మీ?
మూడు బుట్టలు, అన్ని బుట్టలు అన్ని తీసేసి.
సో ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఇట్ట అంట్లు మొత్తం కడిగేసిండ్రు. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కటన్లు మొత్తం అయితే తీసేసిన, లేచి లేవగానే ఇవైతే ఉతికేస్తారమ్మ. సో మొత్తం అంటే కాదు కానీ ఈ సెల్ఫ్లు, ఇది ఒక సెల్ఫ్ చేసేసి అమ్మ కిచెన్ కూడా ఖాళీ చేసిండ్రు కింద కింద. ఈ బూజులు ఈ ఫ్యాన్ క్లీన్ అయితే చేసేసి దులిపేస్తా. కరెంట్ కూడా పోయింది. సో ఇవి అయితే చేసేస్తే అయిపోద్ది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా నాన్న బ్లాంకెట్ లారేయడానికి అయితే పైకి అయితే పోతుండు.
హలో,
తొందరగా అన్న మా నరం దిగుతుంది పైకి పోయి వచ్చే వరకు అంటుండు.
నరాలు కట్ అవుతున్నాయిలే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ బీరువా అయితే జరుపుతున్నాము, బయట అయితే పెట్టాలనుకుంటున్నాము. ఇది ఏసీ అస్సలు రావట్లేదు, కూల్ అవ్వట్లేదు రూము. సో అందుకోసమే చూడండి ఇది అటు లాస్ట్కి చేసేసి మరి ఇటు ఇదైతే ఇటు పెడదాం అనుకుంటున్నాము. ఇటు ఎక్స్ట్రా అయితే బయట అయినా పెట్టేస్తాం, కానీ పెట్టేస్తాం. ఇక్కడైతే చూడండి, అండ్ మీకు మార్చిన తర్వాత అయితే చూపిస్తా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇటు అటు అటు ఇటు అయితే షిఫ్ట్ చేసాము. అదేమో ఇట్లా తిప్పుతాడంట, చూడాలి మరి. అసలు రూమ్ కూల్ అవ్వట్లేదు. ఇది కొత్త ఏసీ, కొత్త ఏసీ అంటే టూ ఇయర్స్ అయింది. అవి పాత ఏమో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిపోయి ఉండే. ఇదైతే ఎమ్మంటే కూల్ అయిపోద్ది టెన్ మినిట్స్లో రూము. కానీ అసలు ఎంతసేపు అయినా కూల్ అవ్వట్లేదు. ఏందా సరే ఇట్లా మార్చి అయితే చూద్దామని చెప్పి అయితే చూస్తున్నాము. ఇక చూడండి, ఒక్కడే ఒక్క పొద్దుండి కష్టమైతే పడుతున్నాడు.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే ఆయన వణుకుడు పుడుతుందంట. మరి ఇప్పుడు ఆయన కాలు అందుతలేవంట. ఒకరు చూడండి ఎట్లా ఊగుతుండు, ఇందాక ఎట్లా ఉంది నందిలాగా.
गिरता भी पानी नीचे गिरता
ఏదో ఏదో ఒక గందరగోళం చేస్తుండు. ఇక్కడ మా వాడైతే ఇక్కడ క్లీన్ చేస్తుండు ఫ్రెండ్స్. ఆయన చేసే తక్కువ, హంగామా ఎక్కువ. ఆయన స్టాండ్ మీద బట్టలు ఉంటే తీయాలంట, స్టాండ్ మీద పేపర్ ఉంటే తీయాలంట. మనిషి అన్నప్పుడు ఏ రకంగా పని చేసుకోవాలో తెలియదా ఫ్రెండ్స్?
ఈ టేబుల్ ఉల్టా వేస్తే చూడండి ఫ్రెండ్స్ ఎంత బూజు ఉందో.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్రిడ్జ్ వెనకాల కూడా గందరగోళం ఉంది. ఏది చూపిస్తున్నా చూడండి, కొద్దిగా క్లీనే ఉంది, అంత గందరగోళం ఏం లేదు కానీ మొత్తం అయితే తూడ్చేస్తున్నామండి. ఇక్కడ అంట్లు కూడా సర్దేస్తున్నాను. ఇక ఇక్కడైతే మొత్తం అయితే పేపర్లు మార్చేసాను. ఇంకా కొన్ని ఉన్నాయి అంట్లనే సర్దేస్తాను ఫ్రెండ్స్. ఇక ఇక్కడ ఉంది ఇక క్లీనింగ్. ఇక ఈ డైనింగ్ టేబుల్ మాకు అసలు డైనింగ్ టేబుల్ లేకుండా బాగుండే అనిపిస్తుంది.
ఏం చేస్తున్నావు మీ?
మొత్తం అసలు జిట్టు బట్టి
వీడియోలో కూడా గలీజ్ అవుపిస్తున్నాయి.
గలీజ్గా అసలు చేతులు బొందుతున్నాయి. రుద్ది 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 రుద్ది
నువ్వు అయితే ఇంక అయిపోయినట్టే అమ్మా, నువ్వు మరీ లాగ్ చెయ్యకీడా.
ఏం చేస్తుంది?
సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా అమ్మదే లేట్ ఉంది. మా అమ్మ ఏమంటారో కంప్లీట్ చేసేసుకుంటే అయిపోద్ది. నేను ఒక్క పొద్దు ఉన్నా మరి లేచినా నేను చేసే పనులు నేను చేసినా వీళ్ళు ఇంకా చేస్తూనే ఉన్నారు.
మరి ఇదేందిరా ఎట్లున్నది వీడియోలు?
సో ఇక్కడైతే చూడండి, ఈ సెల్ఫ్ అయితే సర్దుకున్నారు. పైన సామాన్ అయితే మొన్ననే సర్దినానని పైన సామాన్ అయితే తీయలేదు. సో ఇక్కడైతే ఫ్రిడ్జ్ కూడా ఏమంటారు పైన పైన అయితే క్లీన్ అయితే చేసేసినాము. ఇది ఏమంటారు మాపేసినప్పుడు ఫ్రిడ్జ్ జరిపి మాపేసుకుంటే అయిపోద్ది. ఏంది ఏదో అంటున్నావు,
దీనికి పేపర్ అయినా పెడదాం.
స్టిక్కర్లా?
ఏమంటారా
అవి ఆన్లైన్ లో చూసి ఆమె చెయ్యాలి,
ఆమె ఎవరు?
మీ బిడ్డ. సో ఇక్కడైతే చూడండి ఇల్లు మొత్తం గందరగోళంగా ఉంది ఫ్రెండ్స్. ఈ డైనింగ్ టేబుల్ ఒక్కటి ఉంది. ఇది
అయితే చూడండి ఫ్రెండ్స్, చూసి చూసి వాడే తుడుస్తున్నాడు. ఇక నా పని నాకే ఉంది. మా వాడైతే చూడండి ఇక్కడ పచ్చిగుడ్డతో తుడవాలి. ఇక్కడికైతే క్లీన్ అయిపోయింది. ఇది చూడండి ఇక్కడ కిచెన్ అయితే మంచిగా చేతనైనంత క్లీన్ అయితే చేసిన. ఇంకా ప్లగ్లు స్విచ్లు అయితే కొద్దిగా చేయాలి. స్టవ్ కూడా అయిపోయిందండి. ఇక ఇది మొత్తం అయితే క్లీన్ చేసి మళ్ళీ చూపిస్తా మీకు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా డాడీ పని చేసి అలసిపోయి అన్నం అయితే తింటున్నారు. ఏం కూర?
చేపలు
చేపల పులుసు నైట్దే. ఆయన ఫ్యాన్లు తుడిచిండు, ఒక మూడు నాలుగు ఐదు ఫ్యాన్లు గంట సేపు తుడిచిండు.
నేను చేసిన పని ఏంటి?
గంట సేపటికి వంద మాటలు అన్నాడు అమ్మని. మళ్ళీ తినే టైంకి చిన్నగా తింటాడు ఇక. ఓకే ఫ్రెండ్స్, చూడండి మా మదర్ అక్కడైతే కూర్చున్నారు. బాబు అయితే ఏడుస్తున్నాడు అని చెప్పి ఆయనకైతే పాలు తీసుకెళ్ళి పడుకోబెట్టాలి. ఇక చెత్త ఇక్కడ మట్టుకొచ్చింది. ఇక పని అయిపోయినట్టే. ఇంకో గంట అయితే మా అమ్మ జల్దీ జల్దీ చేస్తే లాగ్ చేసుకుంటా కూర్చుంటుంది ఆమె సోది. మా మదర్కి కూడా అన్నం తినమంటున్నా, నాకు తింటే చేత కాదు అంటుంది. మరి ఏం చేస్తారో చూద్దాం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ మొత్తం అయిపోయినట్టు. ఇగోండి మాకు ఇల్లు కూడా ఊకేసింది. సో ఇప్పుడైతే ఏం లేదు, పై పైన ఏమంటారు ఇంకొకసారి ఊకేసుకొని మాపైతే వేసేసుకుంటారు. కిచెన్ కూడా అయిపోయింది కదా అమ్మాయి. సో మొత్తం క్లీనింగ్ అయితే చేయలేదు, చేసి ఒక నెల కూడా కాలేదని. సో అందుకే ఈ సెల్ఫ్ కూడా అయిపోయింది.
మళ్ళీ ఆ డైనింగ్ టేబుల్ అట్లనే చేస్తున్నారు పసారా పసారా.
మరి ఏం రోగం పుట్టిందో
సో ఇక్కడైతే చూడండి, అయితే లోపల పెట్టుకుంటారు. మా ఇంట్లో చెత్త చేస్తున్నాం, ఈ గిన్నెలు పెట్టుకున్నా అన్ని.
సర్దుతుంది, అయిపోయింది
తొందరగా అయిపోగొట్టు అంటే తొందరగా అయిపోగొట్టట్లేగా,
అయిపోయింది. అవసరాన్ని మనం
అట్లా పెట్టుకుంటే పడిపోతాయి కదా.
సర్దుతా కొన్ని అవసరం కొన్ని మార్చులు
అవి ఏమంటారు చుమ్టా స్పూన్లు అవి దొరకట్లే, అవి పైన పెట్టు సపరేట్.
గొడవలు అయినాయి. టయానికి దొరకదు ఫ్రెండ్స్.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇది అమ్మ సర్దేస్తే ఇంకా పని అయిపోయినట్టే. స్టవ్ చూడండి ఎంత తెల్లగా ఉందో, మిలమిల మెరుస్తుంది. ఇక్కడ ఇది కూడా మంచి పని చేసినాం, ఆ మూలకుండే అది
అక్కడ మనకు అసలు అంత లేదు.
ఇక్కడైతే మంచిగా ఉంది. ఇది అయిపోతే ఇంకా అయిపోద్దమ్మా.
అయిపోయింది
అస్సలం వాలేకుమ్ ఫ్రెండ్స్, అసలు నమాజ్ అయితే వెళ్ళి చదువుకొని అయితే వచ్చిన. వీళ్ళు ఇంట్లో ఏం చేస్తున్నారో చూద్దాం, పని అయిపోయిందా లేదా, మరి ఎక్కడ దాకా వచ్చింది అన్నది.
కదా.
సో ఇప్పుడైతే మనమైతే చూద్దాం. ఇంకా అయిపోలేదా అమ్మ నీది?
అయిపోయింది నాయన, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది.
నువ్వు ఏం పర్సెంట్ ఏందో నీది అసలు.
ఎవరు
సో అది
చేసిన
ఎవరంటే నువ్వు ఒక్కదాని ఏం చేయలే కదా, నీ వెనకాల చేసే వరకు చేసిండ్రు.
నేను చేస్తూనే ఉన్నా కదా, నిమిషం కూడా తీరిక లేకుండా
మనిషి ఒక పని చేస్తూనే ఉన్నావు నీ వెనకాల.
ఇదంతా ముప్పై బట్టలు ఇంకా చేసుకురావాలి. ఎవరైనా చేస్తుందా?
సో ఇక్కడైతే పని అయితే నడుస్తూనే ఉంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇఫ్తార్ టైం అవుతుందని ఇక్కడైతే అక్క అయితే వంటలు అయితే చేసేస్తుంది. ఇది వచ్చేసి మటను, సో ఇది వచ్చేసి దిల్గుర్దా. సో ఇంకా బావ వస్తుందని స్పెషల్ గా మటన్ అయితే తెప్పించినాం. ఈరోజు మా బావ వస్తున్నారు. సో ఇంకా ఇఫ్తార్కి అయితే టైం ఉంది, కానీ ఇంకా అక్క అయితే చేసేస్తుంది వంటలు, మళ్ళీ లేట్ అయిపోద్దని. ఇక్కడైతే చూడండి అల్లం వెల్లుల్లి నానబెట్టి పెట్టిండు. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేసుకుంటారు అనుకుంటా. ఫెస్టివల్కి అయితే తేలే, ఇది టెన్ డేస్ కోసం అయితే తీసుకొచ్చి ఉండే నిన్న పోయినప్పుడు. సో ఇక్కడైతే చూడండి,
ఇది మటన్ లివర్, అది mutton curry, bagara rice.
So ఇక్కడైతే చూడండి కిచెన్ మొత్తం అయితే సర్దుకుంది. ఇక మాపు ఒకటి వేస్తే అయిపోద్ది అనుకుంటా. సో మాపు వేసిన తర్వాత అమ్మ ఏం చేస్తున్నారు ఏందని చూపిస్తా. ఏంది మమ్మీ మళ్ళీ అడిగింది, మళ్ళీ తెచ్చినావు?
ఏమో మోర్ల పడ్డదంటే ఎవరు చూస్తారు?
మరి అటు సైడ్ ఎవరు ఆరబెట్టిండ్రు అది?
ఏం పుట్టిందో
ఉట్టిగా నీళ్ళల్లో తీసేయి, మళ్ళీ ఎందుకు తిప్పుతున్నావు?
ఎవరు తీస్తారు? నాకు మొదలైద్దా
మరి మళ్ళీ అందులో నీళ్ళల్లో వేస్తే ఏం బ్రో.
జీవితం నరకం చూపిస్తారు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కర్టన్లు కూడా ఆరిపోయినాయి అట్టుంది, కొంచెం పచ్చిగున్న అట్లనే వేసేస్తాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇల్లు కూడా మాపైతే వేసేస్తే లోపల పని మొత్తం అయిపోయినట్టే. బయట కొంచెం క్లీన్ చేసుకుంటే అయిపోద్ది. ఈ రోజు అందరం కొంచెం అయితే రెస్ట్లెస్ అయిపోయినాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, డోర్ కర్టన్స్ మొత్తం అయితే ఆరేసిండ్రు. సో ఏమంటారు, మాపు కూడా వేసేసిండ్రు. ఇక్కడ కొంచెం క్లీన్ చేసేస్తే అయిపోయినట్టే. సో మొత్తం చూడండి ఎట్లుందో. నాకైతే అస్సలు అంటే అస్సలు ఓపిక లేదు, అసలు చేతగా అట్లే లేకుంటే హెల్ప్ చేసేటోన్ని.
ఇది బయటది అయిపోతే అయిపోయినట్టే, లోపలైతే ఫినిష్ అయిపోయింది. సో ఇంకా ఇఫ్తార్కి టైం కూడా అవుతుంది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ అంట్లు అయితే ఉన్నాయి, అవైతే తోమేస్తున్నారు. ఇంకా మొత్తం అయిపోయినట్టే. ఇక్కడ చూడండి మొత్తం ఇది క్లీన్, బయట ఇది ఒక్కటి క్లీన్ చేసుకుంటే పని మొత్తం అయిపోయినట్టే. ఇంకా అక్క అయితే వంట వండేస్తున్నారు. సో ఒక పక్క అక్క, ఒక పక్క అమ్మ, ఇద్దరు అయితే చేసుకుంటున్నారు. హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయినట్టు మొత్తము. హాఫ్ అన్ అవర్ కూడా ఇక అడిగేసి ఇక్కడ నీళ్ళు కొట్టేస్తే అయిపోద్ది. సో ఈరోజు ఇఫ్తార్ కూడా ఏం లేదు, ఖజూరు మౌజే. సో ఇంకా ఇంట్లో ఈ పనుల్లోనే బిజీగా ఉండే, ఇంకా అదేం తెప్పించుకోలేదు, నేను బయటికి కూడా వెళ్ళలేదు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇఫ్తార్ టైం అయితే అయిపోతుంది. ఖజూర్, apple, grapes, banana, butter milk అయితే చేసుకున్నా. ఇంకా అమ్మ ఇంకా అక్క అయితే పని అయితే చేసుకుంటున్నారు. ఒక ఫైవ్ మినిట్స్ టైం అయితే ఉంది. ఇక కూర్చొని అయితే దువా చేసుకుందామని దువా అయితే చేసుకుంటున్నా ఫ్రెండ్స్. దువా అయితే చేసుకున్న ఫ్రెండ్స్. చూస్తున్న వాళ్ళందరూ కూడా ప్రే అయితే చేసుకోండి. సో నేను కోరుకున్న కోరికలు, మీ కోరికలు ఏమైనా ఉన్నా ఏమంటారు నెరవేరాలని మనం స్ఫూర్తిగా అయితే కోరుకుందాము. ఇప్పుడైతే సైరన్ అయిపోతే మనమైతే ఫ్రూట్స్ అయితే తినేయొచ్చు. సో ఈ రోజు అయితే ఇఫ్తార్ దావత్ ఉంది ఇక్కడ మా ఏమంటారు అన్న వాళ్ళ ఇంట్లో. సో చూద్దాం వెళ్తామో వెళ్ళామో. సో ఇంకా నేనైతే ఏమంటారు సైరన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. సో రోజు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అజాన్ అయితే అయిపోతే మనం అయితే వెళ్ళి నమాజ్ అయితే చదువుకొని అయితే వచ్చేద్దాం. అజాన్ అయితే అవ్వలేదు. సో మస్జిద్కి అయితే వెళ్ళిపోతున్నా, వెళ్ళి నమాజ్ అయితే చదువుకుని వచ్చి ఆ తర్వాత అయితే మళ్ళీ అయితే కలుస్తా. సో అమ్మ వాళ్ళు అయితే బిజీ బిజీగా అయితే పనులు అయితే చేసుకుంటున్నారు, కొంచెం బిజీగా ఉన్నారు. సో ఇప్పుడైతే మనమైతే వెళ్ళి నమాజ్ అయితే చదువుకొని వచ్చేద్దాం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కట్టర్లు అయితే నాకు అందిన మట్టుకైతే కట్ల కట్టర్లు అన్నీ వేసేసాను చూడండి అక్కడ కూడా. ఎందుకంటే ఇక మళ్ళీ కట్టర్లు ఆగమాగం ఉండే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా ఆయన వచ్చాడు.
ఇక్కడైతే చూడండి ఏదో తీసుకొచ్చారు, మ్యాంగోస్. ఫస్ట్ మ్యాంగోస్. నాకు మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం తొర్రి పండ్లకి. ఈ దోశ ప్యాన్ అయితే నేనే తెప్పించాను ఫ్రెండ్స్, ఇంట్లోదే. ఇక్కడ ప్యాన్ దో ఊకే రావట్లేదు దోశలు. మా మమ్మీ హైదరాబాద్ వచ్చినప్పుడు తీసుకుందాంలే అని చెప్తే ఇక సరే అని చెప్పి ఇంట్లో అయితే తెప్పించాను. ఇదేంటిది? నీలాయి తాటి బెల్లం హల్వా. మా ఆయన కొత్త కొత్తవి తీసుకొస్తాడు. ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే సాంబ్రాన్ని వేస్తున్నారు. ఇల్లంతా క్లీన్ చేసినాం కదా, కొంచెం పాజిటివిటీ కోసం. రంజాన్ నెలలో అట్లా ఏమి ఉండదు కానీ కొంచెం క్లీనింగ్ కోసం అయితే వేసుకున్నాం అంతే. ఇదైతే క్యారమ్ బోర్డ్ పౌడరు, ఈయన అయిపోయిందని చెప్పి అక్కడి నుంచి తెప్పించుకున్నాడు.
माहिर
हलवा हलवा हलवा
मेरे कहाँ से मान
हलवा बोलो,
हलवा
कैसा है టేస్ట్?
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక టూ మ్యాంగోస్ అయితే కోసాము. అంత స్వీట్ అయితే లేదు.
हिमायत
హిమాయత్ వీళ్ళిద్దరు మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం వీళ్ళిద్దరికి, కానీ అంత సాటిస్ఫాక్షన్ లేదు తిన్నందుకు.
बस बस
సూపర్.
ఈయనకి హల్వా నచ్చిందంట, సూపర్ సూపర్ అనుకుంటా తింటున్నాడు జ్వరంలో. బస్సే బేటా ఖాన్సీ ఆతి. ఇప్పుడు ఇది మనిషి ఒక రెండు ముక్కలు అయితే తింటాము. నేను కూడా టేస్ట్ చేసినా కానీ అంత బాగాలేదు.
पापा स्कूल को दो।
ఏం చేస్తున్నావు?
ఈ మ్యాంగోస్ కొన్ని మెత్తగా అయిపోయినాయి. ఇది రసాలంట.
జ్యూస్ రసాలు జ్యూస్ తీస్తున్నావా?
ఇప్పుడు ఈ టైం జ్యూస్ చేయాలంట వీళ్ళకి.
సరే మరి చెయ్యి. మ్యాంగో ఫస్ట్ సారా సెకండ్ సార్? ఫస్ట్ సారి.
ఫస్ట్ సారి నువ్వు ఎడ తిను,
మొన్న మ్యాంగో జ్యూస్ తాగినా అది గుర్తుందిలే. ఓ
అది కూడా ఇంతే ఉండే, అంత టేస్ట్ లేవు.
ఫస్ట్ ఇవి అంతే ఉంటాయి.
సరేలే,
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్క ఈ టైంలో మరి మ్యాంగో జ్యూస్ చేసింది.
అవి మెత్తగా అయిపోయింది చూపించిన వాళ్ళకి.
సో నేనైతే ఇంకా రోజుదార్ దావత్ అయితే ఉంటే బయటనే తినేసి వచ్చిన. చికెన్ బగారా రైస్ దాల్టా. ఇక్కడ అమ్మ ఏం చేస్తుంది, ఇల్లు మొత్తం కొంచెం మంచిగా అనిపిస్తుంది. మన ఇంట్లో ఎంత చేసినా దుమ్ము యా నుంచి వచ్చి వస్తుందో ఏదో. ఆ మటన్ కర్రీ తినాలనుకున్నా, తినలే అసలు నేను. ఉమ్. మంచిగా ఉండేది టేస్ట్ చూసిన. ఇంకా తక్కువ తిందామంటే ఆడ ఇంకా తినకుంటే అడుగుకుంటారు. చేద్దామని క్లీనింగ్ నీ పనులు అయిపోలే. ఆ, మరి శైలి చేస్తున్నావు రేపు?
కొంచెం కాల్చిన కొంచెం
ఇక్కడ మనీ ప్లాంట్ పెట్టినావుగా, రైస్ కుక్కర్ అక్కడ పెట్టింది, మంచిగా చేసినావు.
చిన్నగా ఇది మంచిగా అనిపిస్తుంది.
సో ఇక్కడైతే ఇల్లు మొత్తం క్లీన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
ఏమి
ఇంకా క్లీనింగ్ అయితే లేదు. ఎట్లయినా రెండు మూడు నాలుగైదు రోజులు హైదరాబాద్ పోతాం, ఇల్లు ఎట్టుందో అట్టనే ఉంటది. ఇంకా మనం ఉంటే అట్టి ఇటు అయిద్ది.
ఏం లేదు.
ఈ జగనికరాత్కి ఆడుంటాము ఈడుంటాము.
మరి పోతే పోయి నాకు కూడా రిలాక్స్ పోదాం.
అవును, ఇలా ఆమె పని కూడా కొంచెం చేసుకోలేకపోతుంది కదా పాప.
అక్కడే పోయి అక్కడే అల్లం వెల్లిపాయలు నూరుకొని తెచ్చుకోవాలి వచ్చేటప్పుడు.
అవును,
ఈ అల్లం వెల్లిపాయ ఒకటే ఉంటుంది పడదాండి.
రేపు కాదు మండే రోజు ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి బయలుదేరుతాం అంతే కదా. కొంచెం ఆ పని చూసుకొని సైరీ అయితే నేనైతే చేద్దామని నియత అయితే చేసుకున్నా, చూడాలి. కొంచెం ఒక ఫోర్ థర్టీకి లేచినా మంచిగా ఉంటుంది. ఈరోజే అసలు సైరన్ అవుతుంది తినేటప్పుడు, ఇంకా టీ లేదు ఏం లేదు.
వర్షం వచ్చింది, వర్షం వచ్చింది కొన్ని బట్టలు అంటే
చినుకులు వచ్చినాయి, ఆ చినుకులు వచ్చినప్పుడే ఆడ మొత్తం జరిగింది.
నల్ల నల్ల వచ్చింది.
ఉమ్.
డ్రమ్ము కడిగి డ్రమ్ము తీసుకొని అసలు నిమిషం కూడా కూర్చోలేదు,
ఉమ్, సరేలే, ఒకరోజు కష్టం. ఇంకా ఇల్లు మొత్తం అయితే నీట్ అయిపోయింది.
ఇంతలా అయింది కాదు.
నాకు నెత్తి ఇట్లా కొట్టుకుంటుంది. టీ తాగ పొద్దున్న సైరీలో తాగలే, ఇందాక తాగలే. ఇప్పుడైతే వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్. సైరా సైరీ ఉండి క్లీనింగ్ నా వల్ల అయింది, నేను చేసిన. ఆ అమ్మ అయితే రో- నాకు తెలిసి క్లీనింగ్ ఉందనే ఉండలేదేమో,
వస్తే లేదు, లేవలేకపోయినా ఓపిక లేకుండే ఉండే నాకు ఫిక్స్ అయినా కానీ ఇలా ఇంత పని జరిగింది.
లేవలే అసలు. అవును. ఉమ్. ఇంకా బట్టలు గిట్టలు అన్నీ అయిపోయినాయి, బెడ్షీట్లు కూడా అయిపోయినాయి.
ఏం లేదు. అక్క ఒక బెడ్షీట్ పాపం రెండుసార్లు కింద పడి ఆగమాగం అయింది.
సరే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే ఏం లేదు, పడుకొని సైరికి లేవడమే. సో రంజాన్ సహరీ ఇఫ్తార్తో పాటు మేము చేసిన క్లీనింగ్ కామెంట్ అయితే చెయ్యండి.
ఎలా ఉందో కామెంట్.
వీడియో మొత్తం చూసి సపోర్ట్ చేయండి కొంచెం.
మీ యొక్క లైక్ మాకు చాలా అవసరం అండి. కొత్తలు చూసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి, అల్లా హాఫీజ్.